Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఇందిరాగాంధీ మరియు ప్రజా గాయకుడు గద్దర్పై భాజపా కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించిన యూత్ కాంగ్రెస్. 30/1/2025 గురువారం ఇందిరాగాంధీ మరియు ప్రజా గాయకుడు గద్దర్ గార్లపై భాజపా కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారి ఆదేశానుసారం పాలేరు నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఖమ్మం రూరల్ మండలం ఎదులాపురం మున్సిపాలిటీ వరంగల్ క్రాస్ రోడ్ సెంటర్లో పాలేరు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బానోత్ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బండి సంజయ్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆందోళనలు చేస్తామని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జరిపోతుల అంజని, జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి కాస్తాల క్రాంతి, పాలేరు నియోజకవర్గ ఉపాధ్యక్షులు ఇబ్రహీం, ఖమ్మం రూరల్ మండల అధ్యక్షులు కోటి రమణ, రూరల్ మండల ప్రధాన కార్యదర్శి వెంకటేష్, బానోత్ హరి, రవీందర్, సాయి, నవీన్, మహేష్, శివ, సాంబా, మనోజ్, మహేష్, మున్నా, సీనియర్ కాంగ్రెస్ జిల్లా నాయకులు భూక్యా సురేష్ నాయక్, ఎన్పి చారి, సీతారాములు, శేషెడ్డి రాజు, యువజన విభాగం నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
శివచరణ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇందిరాగాంధీ మరియు ప్రజాగాయకుడు ప్రజల గొంతుక మన గద్దరన్నపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా పాలేరు కేంద్రంలోని ఖమ్మం రూరల్ మండలంలో బండి సంజయ్ దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే సహించబోమని చెప్పి, బండి సంజయ్ ఇంటిని ముట్టడి చేస్తామని చెప్పి, అతను మాట్లాడిన మాటలకు వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ పాలేరు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు.
ఈరోజు పాలేరు నియోజకవర్గ అధ్యక్షుడు కిరణ్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బండి సంజయ్ గారు ఇందిరాగాంధీ గారిపై, అలాగే ప్రజా గాయకుడు గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా ఈరోజు కిరణ్ గారి ఆధ్వర్యంలో బండి సంజయ్ గారి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. బండి సంజయ్ గారు, నోరు అదుపులో పెట్టుకోండి. ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఘనత ఇందిరాగాంధీ గారిది. అలాగే తెలంగాణ ఉద్యమం ముందుకు తీసుకెళ్లిన గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వ్యాఖ్యల్ని వెంటనే.